హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి నెలకు పన్నెండు వందల కోట్ల పెండింగ్ బకాయిలు ఈ కుబేర్లో ఉన్నాయండి. సో ఇవన్నీ కూడా చెల్లించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి మరొక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. అలాగే పీఆర్సీ పే స్కేల్స్ రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి చర్యలు తీసుకోవాలి. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. నెలకు పన్నెండు వందల కోట్ల విడుదల చేయాలి అని చెప్పేసి నర్సిరెడ్డి డిమాండ్ చేయడం జరిగింది. ఈ కుబేర్లో పదమూడు వేల కోట్ల బిల్లులు పెండింగ్లో ఉన్నాయని మాజీ ఎమ్మెల్సీ అలుగుబెల్లి నర్సిరెడ్డి అన్నారు. వాటిని చెల్లించేందుకు ప్రభుత్వం నెలకు ఏడు వందల కోట్లు ఇస్తామని హామీ ఇచ్చిందని, అవి కూడా విడుదల చేయడం లేదన్నారు. యాక్చువల్గా తెలంగాణ రాష్ట్రంలో మార్చి నెల నుంచి కూడా ప్రతి నెల ఏడు వందల కోట్లు రిలీజ్ చేస్తాము, పెండింగ్ బకాయిలు జమ చేస్తాము అని చెప్పేసి మంత్రివర్గ ఉపసంఘం కీలకమైన అప్డేట్ని అయితే ప్రభుత్వ ఉద్యోగులకు ఇవ్వడం జరిగింది. ఇంచుమించు ఈ అప్డేట్ ఇచ్చి ఒక సిక్స్ మంత్స్ గడుస్తున్నప్పటికీ కూడా ఇప్పటి వరకు ఏ ఒక్క నెల కూడా ఏడు వందల కోట్ల బకాయిలు ఉద్యోగులకు జమ కాలేదు. సో పెండింగ్ బకాయిలు స్టిల్ అలాగే ఉన్నాయి. సో పెండింగ్ బిల్లుల కోసం నెలకు పన్నెండు వందల కోట్లు విడుదల చేయాలని ప్రజెంట్ డిమాండ్లు అయితే ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయం వస్తున్నదని, దాన్ని ఉద్యోగులు ఉపాధ్యాయుల కోసం ఖర్చు చేయడం లేదని చెప్పారు. సో ఇక్కడ ఉద్యోగుల్లో అసంతృప్తి అని చెప్పేసి మారం జగదీశ్వర్, ఉద్యోగులు ఉపాధ్యాయులు పెన్షనర్ల సమస్యలను పరిష్కరిస్తామంటూ కాంగ్రెస్ అనేక హామీలు ఇచ్చిందని ఉద్యోగ జేఏసీ చైర్మన్ మారం జగదీశ్వర్ అన్నారు. ప్రతి నెల ఒకటో తేదీన జీతాలు ఇవ్వడం తప్ప ఇతర సమస్యలు పరిష్కరించడం లేదని చెప్పారు. ఇరవై నెలలు ఆగామని, ఇంకా ఓపిక పట్టే పరిస్థితి లేదన్నారు. ఉద్యోగులు తీవ్ర అసంతృప్తితో ఉన్నారని చెప్పారు. అందుకే అక్టోబర్ పన్నెండున చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని చేపట్టామని, లక్ష మందితో ఎల్బీ స్టేడియంలో భారీ సభను నిర్వహిస్తామని అన్నారు. ఉద్యోగ జేఏసీ సెక్రటరీ జనరల్ ఏలూరు శ్రీనివాసరావు మాట్లాడుతూ ఉద్యోగులను చలో హైదరాబాద్ కార్యక్రమానికి సన్నద్ధం చేసేందుకు వచ్చే నెల ఎనిమిది నుంచి పద్దెనిమిది వరకు జిల్లాల్లో చైతన్య సదస్సులు నిర్వహిస్తామని అన్నారు. తెలంగాణ విద్యా పరిరక్షణ కమిటీ ఆర్గనైజింగ్ సెక్రటరీ లక్ష్మీనారాయణ మాట్లాడుతూ ప్రభుత్వ బడుల్లో విద్యార్థుల సంఖ్య ఏటా తగ్గడం ఆందోళనకరమని, ఈ కార్యక్రమంలో యూఎస్పీసీ స్టీరింగ్ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొనడం జరిగింది. సో ఈ విధంగా ప్రభుత్వ ఉద్యోగులకు నెలకు ఏడు వందల కోట్లు చెల్లింపులు చేస్తామని చెప్పారు. అది ఇంకా చెల్లించడం లేదు. సో ప్రజెంటు బకాయిలకు అనుగుణంగా నెలకు పన్నెండు వందల కోట్లు చెల్లిస్తే ఉద్యోగులకు ప్రతి నెల కూడా వారి యొక్క బకాయిలు కొంచెం తగ్గుతాయి. సో కాబట్టి నెలకు పన్నెండు వందల కోట్లు విడుదల చేయాలని చెప్పేసి ప్రధాన డిమాండ్ అయితే ఉందండి. ఈ సంవత్సరంలోనే కొత్త పీఆర్సీకి అనుగుణంగా పే స్కేల్స్ని అయితే ఇవ్వాలని చెప్పేసి అంటున్నారు. సో ఇదండి వాళ్ళ తెలంగాణ ఎంప్లాయీస్కి సంబంధించి వచ్చిన updates. For more updates subscribe to our channel. Thank you.